Hi guys, welcome to our channel Vizag Naveen. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే రీసెంట్గా మలేషియాలో one of the best tourist attraction అయిన Langkawi అనే island అయితే విజిట్ చేశాను. సో ఆ టూర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీతోనైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మీరు స్టార్టింగ్ నేనైతే సింగపూర్ నుంచి airasia ఫ్లైట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే Langkawi island. సో island లోని ఎయిర్పోర్ట్ ఇది అనేది. ఎయిర్పోర్ట్ అనేది పెద్దగా డెవలప్మెంట్ ఏమి ఉండదు, జస్ట్ ఓపెన్ ఏరియాలో ఉంటది. మనం ఇలా ఫ్లైట్ దిగి డైరెక్ట్ ఇమిగ్రేషన్ కౌంటర్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి మలేషియాకి two zero two four year ending December వరకు అయితే ఎలాంటి వీసా అవసరం లేదు. జస్ట్ డైరెక్ట్ గా మనం ఫ్లైట్ బుక్ చేసుకొని మలేషియాలో ల్యాండ్ అయ్యి అయితే లోపలికైతే వెళ్ళిపోవచ్చు ఇమిగ్రేషన్ క్లియర్ చేసి. ఇప్పుడు మీరు చూస్తున్న హోటల్ ఏమో నేను స్టే చేసిన హోటల్, ఇది my అంకసా రిసార్ట్స్. సో ఇందులోనే మనకి swimming pool, restaurant with include breakfast అయితే నేను బుక్ చేసుకున్నాను. అండ్ మలేషియాలో నేను వెళ్ళిన తర్వాత ఫస్ట్ రోజు నేను విజిట్ చేసింది ఏంటి అంటే స్కై క్యాబ్. అంటే ఇది మనకి cablecar. సో దీనికి టికెట్ వచ్చి sky cab plus sky bridge చూస్తున్నారు కదా బ్యాడ్జ్ అనేది. సో దీనికి నాకు around eighty nine ringgits, Malaysian currency eighty nine ringgits. ఒక రింగెట్ వచ్చి మన ఇండియన్ కరెన్సీలో పద్దెనిమిది రూపాయలు. సో పద్దెనిమిది ఇంటూ ఎయిటీ నైన్ మీరు మల్టిప్లై చేయండి, ఎంత అయితే ఇండియన్ కరెన్సీ వస్తుందో అది ఎంట్రీ ఫీజు రెండింటికి. మనకి సీ లెవెల్ అంటే కింద నుంచి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ పై వరకు అయితే cablecar మనల్ని తీసుకెళ్తుంది. అందులో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా కింద నుంచి కంప్లీట్ గా కొండ ఎక్కుతున్నట్టే మొత్తం అంతా కూడా మనకి పైకి తీసుకెళ్తది. పెద్ద పెద్ద ఆ చెట్లు ఉంటాయి, కింద నుంచి పెద్ద కొండ ఉంటది. చాలా బ్యూటిఫుల్ వ్యూని అయితే మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
Viva a vida com você. Só luar, só dançar. Essa noite quero viver, essa noite quero viver. Ondas com cada flor. Essa noite quero viver, essa noite quero viver. Olhei, eterna não se Mediterrânea, não se como o sol, não se como o sol. Eterna não se.
ఇది మన ఫస్ట్ వ్యూ పాయింట్ అనేది సీ లెవెల్ నుంచి అబౌవ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్. మనం ఇప్పుడు ఆ కొండ అంతా దాటుకొని అయితే పైకి అయితే వచ్చాము. సో ఇక్కడ మనకి ఒక అట్రాక్షన్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. రీసెంట్ గానే ఓపెన్ అయితే అయ్యింది మనకి. దీన్ని అబ్జర్వేషన్ డెస్క్ అంటారు. సో ఈ చెక్క వుడెన్ డెస్క్ పైన మనం ఎక్కి ఇప్పటి వరకు మనం ట్రావెల్ చేసి పైకి వచ్చిన వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. Blue skies, mountain and beautiful picturization అన్ని కూడా మనం మంచి ఫొటోస్ అవి తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. కేబుల్ కార్లు చూస్తున్నారా, పిట్టలాగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కూడా ట్రావెల్ చేస్తున్నాయి. అట్ the same time ఇక్కడ ఉన్న అట్రాక్షన్ ఈగల్ వ్యూ పాయింట్. ఇది గ్లాస్ బ్రిడ్జ్ కంప్లీట్ గా. సో దీనిపైకి మనం వెళ్ళాలి అంటే మనం అడిషనల్ గా ఫిఫ్టీ రింగెట్స్ అయితే ఎంట్రీ ఫీజు పే చేసి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే fifty ringgits into ఎయిటీన్ రూపీస్ ఇండియన్ కరెన్సీలో మనకి టికెట్ ప్రైస్ అయితే వస్తుంది. చూస్తున్నారా, ఇది కంప్లీట్గా సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అబోవ్లోని గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఉంది. కిందంతా కూడా పెద్ద పెద్ద చెట్లు అండ్ మనకి ఆ చెట్ల నుంచి గ్లాస్ బ్రిడ్జ్ వరకు ఎంప్టీ స్పేస్, చుట్టూ బ్యూటిఫుల్ వ్యూ కొండలు అవిని. అండ్ మధ్యలో ఇలాగ గ్రద్దకు సంబంధించిన గుడ్లు లాగా మనకి ప్లాస్టిక్ వాటితోనైతే ఆర్టిఫిషియల్గా అయితే క్రియేట్ చేశారు. సో గద్ద ఎలాగైతే గుడ్లు పెడుతుంది అనేది నెస్ట్ అనేది దాని తాలూకు గూడును అనేది క్రియేట్ చేశారు జస్ట్ వ్యూ కోసం. అండ్ చుట్టూ అయితే మనకి గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఉంటది. ఇక్కడ నుంచి ఇంకా మంచి బ్యూటిఫుల్ వ్యూని అయితే మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
Mediterrânea, dance com o sol, dance com o sol. Dance com o sol, dance com o sol. Dance com o sol. A cidade vai dormir, a melodia do dia. Lua, sol, eterno amor, jovem na bela vida.
మనం ఫస్ట్ వ్యూ పాయింట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ ఈ cablecar దగ్గరికి వస్తాయి. ఇక్కడ నుంచి మనకి ఇంకొక హండ్రెడ్ మీటర్స్ జర్నీ అయితే ఉంటది. ఇది ఫ్లాట్గా ఉంటది, కాకపోతే కిందనంతా సేమ్ హిల్ పైనే ఉంటది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి దూరంగా కనిపిస్తున్న స్కై బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో అక్కడ వరకు మనం రీచ్ అవ్వాలి. ఆ రీచ్ అవుతున్న జర్నీలోనే మనకి కిందన మంచి బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ కూడా కంటిన్యూషన్ మనం అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. చాలా బాగుంటది వ్యూ పాయింట్ అనేది. సో malaysia ఎవరైనా వస్తే Langkawi island ఇది మాత్రం మిస్ అవ్వరు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా స్కై బ్రిడ్జ్ అనేది వ్యూ అనేది టాప్ వ్యూ అనేది మనం పైనుంచి చూస్తున్నాం. ఇది cablecar. ఇప్పుడు మనం కంప్లీట్ జర్నీ కంప్లీట్ చేసుకొని వచ్చిన cablecar వ్యూ అయితే. సో ఈ బ్రిడ్జ్ అనేది ఇలాగ టూ సెవెంటీ డిగ్రీస్ అయితే ఇలా బెండ్ అయ్యి ఉంటది. సో దీన్ని మనం రీచ్ అవ్వడానికి పైనుంచి మనకి skyglide అని ఒక ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటది. చిన్న బాక్స్ లాగా ఉండి ఈ సింగిల్ మోనో రైల్ ట్రాక్ మీద అయితే మనకి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఇది ట్రాన్స్పోర్టేషన్ అయితే ప్రొవైడ్ చేస్తది. ఓన్లీ ఒకే ఒకటి ఉంటది. సో దీనిలోనే మనకి పాసింజర్స్ అనేది కింద నుంచి పైకి, పైనుంచి కింద వరకు అయితే మనకి తీసుకొని వెళ్తూ ఉంటది. దీనికి ఎంట్రీ టికెట్ అనేది అరౌండ్ సిక్స్ రింగేట్స్ మలేషియన్ కరెన్సీలో, అంటే సిక్స్ ఇంటూ ఎయిటీన్ రూపీస్ అయితే మనం క్యాల్కులేట్ చేయండి. సో ఇక్కడికి పైకి తీసుకొచ్చాక పాసింజర్స్ అందరినీ డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడ పికప్ చేసుకొని మన కింద బ్రిడ్జ్ వరకు అయితే తీసుకొని వెళ్తది. సో బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం కంప్లీట్ బ్రిడ్జ్ తాలూకు ఇన్ఫర్మేషన్ అది ఇన్ఫర్మేషన్ బోర్డు అది చూడొచ్చు. చూస్తుండ్రా, six fifty meters above sea level and one twenty five meters curve, next bridge తాలూకు కన్స్ట్రక్షన్ మ్యాప్, ఇవన్నీ కూడా మనకి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఎలా ఉన్నది, ఏంటి, ఎంత హైట్లో ఉన్నది, కన్స్ట్రక్షన్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ మనకి ఇలా అయితే ప్రొవైడ్ చేశారు. సో దీన్ని చూసుకున్న తర్వాత మనమైతే ఈ బ్రిడ్జ్ని అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఫొటోస్ అవి బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యూ అంతా కూడా తీసుకుంటూ అండ్ బ్రిడ్జ్ మీద మొత్తం ఒక ఎండ్ నుంచి ఇంకో ఎండ్ వరకు వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
E a jasmim No jardim. Esse dia quero viver, esse dia quero viver. Lá no mar, só dançar. Esse dia quero viver, esse dia quero viver. Olê. Eterna dança, Mediterrânea, dance com o sol, dance com o sol. Eterna dança, Mediterrânea, dance com o sol, dance com o sol. Dance com o sol, dance com o sol. Dance com o sol.
ఇక్కడ మనం ఈ వ్యూ పాయింట్ అనేది కొండ పైనుంచి కింద లోయ చూస్తే ఎలా కనిపిస్తుందో అలాగా ఒకవైపు అంతా కనిపిస్తూ ఆ సూర్యకిరణాలు అనేవి అలాగా సముద్రం పైన పడుతూ ఉంటే మనకి కన్నులు చెదిరిపోయేంత అందంగా అయితే కనిపిస్తుంటది. ఒకవైపు అంతా కొండలు, ఆ పైన మేఘాలని తాకుతూ ఆ ఎడ్జ్లో ఉన్నట్టు మనకి మంచి హైట్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేస్తాము. అయిపోయిన తర్వాత మనం మళ్ళీ రిటర్న్ కేబుల్ కార్లోని ఇంకా డైరెక్ట్గా first view point, second view point ఏముండదు, ఎండ్ వరకు కింద వరకు అయితే మనం డ్రాప్ చేస్తారు. ఈవినింగ్ అరౌండ్ సిక్స్ ప్లస్ అయిపోయింది. అందుకు చూస్తున్నారా మొత్తం ఫాగు, ఇంకా మేఘాలు కొండని తాకడానికి కిందకు వచ్చేసాయా అన్నంత రీచ్లోకి అయితే వచ్చేసాయి. ఎందుకంటే అలాగ సన్సెట్ అవుతుంది కదా స్లోగాన. అండ్ ఇక్కడ సన్సెట్ అనేది సెవెన్ థర్టీ వరకు ఉంటుందండి. సెవెన్ థర్టీకి సన్సెట్ అయితే అవుతుంది. సో cablecar జర్నీ చేస్తున్నప్పుడైతే కొంచెం థ్రిల్లింగ్గా, కొంచెం కొంచెం చిన్నది భయం భయంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి గాల్లో తేలుతూ వెళ్తున్నట్టే ఉంటుంది కింద నుంచి పై వరకు. అండ్ ఒక పోల్ నుంచి ఇంకొక పోల్ వరకు ఆ ఒక కేబుల్ని ఇలా కన్స్ట్రక్ట్ చేశారు కదా, అక్కడ ఇలాగ హ్యాంగ్ అవుతూ కింద నుంచి అంత ఫాస్ట్గా ఏం వెళ్ళదు, చాలా స్లోగా వెళ్తుంది. సో కానీ మనకి ఎంతో ఒక గాల్లో తేలుతున్నట్టు తెలియని ఒక అనుభూతి అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ వ్యూ అనేది. సో దీన్ని ఎర్లీ మార్నింగ్ మీరు పాసిబిలిటీ ఉంటే నైన్ థర్టీకి ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడు వెళ్ళండి. అప్పుడే సూర్యుడు కిరణాలు అనేవి ఆ కొండలపైన పడుతూ ఉంటాయి కాబట్టి మబ్బుల్లోని మనకి చాలా మంచి బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటది. ఇంక ఈ island లోని ఫుడ్ విషయానికి వస్తే నాన్ వెజ్ వాళ్ళకైతే మాత్రం అన్లిమిటెడ్ అండి. రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. వెజిటేరియన్ ఉంటే మాత్రం పర్టికులర్ గా ఎత్తుక్కొని అయితే తినాల్సి ఉంటది. చాలా రేర్ కేసెస్ లో వెజ్ అయితే దొరుకుతూ ఉంటది. ఇది ఒక ఇస్లామిక్ కంట్రీ కాబట్టి కంప్లీట్ నాన్ వెజ్ పైన అయితే డిపెండ్ అయి ఉంటారు. సో వీళ్ళు నాన్ వెజ్ రకరకాల ఐటమ్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. చూస్తున్నారా, ఎగ్ ఆమ్లెట్, మధ్యలో రైస్, ఆ నెక్స్ట్ ఇటువైపు చాలా చపాతీలా చేసి దానిపైన కెచప్, సాస్ అవి వేసి అండ్ ఇలాగో చూడండి బోండాలు లాగా ఎగ్ బోండాలు అవి రకరకాల ఐటమ్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. ఒకటి రెండు అని కాదు, కొన్ని పదుల సంఖ్యలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే కనిపిస్తుంటాయి. ఇదంతా కూడా నైట్ మార్కెట్. మండే నుంచి సండే వరకు డిఫరెంట్ ప్లేసెస్ లో నైట్ మార్కెట్ అనేది జరుగుతూ ఉంటది. సో మనం కంప్లీట్ ఫుడ్ ని ఎక్స్పీరియన్స్ చేయాలి, మంచి ఫుడ్ తినాలి, రకరకాల లోకల్ ఫుడ్ ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే అది చీప్ అండ్ బెస్ట్ లోనైతే ఈ నైట్ మార్కెట్ ని అయితే విజిట్ చేయండి. నైట్ మార్కెట్ ని విజిట్ చేస్తే మీకు అన్లిమిటెడ్ అన్ని కూడా ఒక ringgit, two ringgits, three ringgits and juices అయితేనేమి, ఆ ఫుడ్ అయితేనేమి అన్ని కూడా ఇలాగ చీప్ చీప్ కాస్ట్ కే మనకు దొరికేస్తాయి. అరౌండ్ ఒక సెవెంటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫుడ్. వన్ రింగెట్ నుంచి ఎయిటీన్ రూపీస్ నుంచి మనకి అన్లిమిటెడ్. ఇంకా టెన్ రింగెట్స్ అంటే ఒక వన్ ఎయిటీ రూపీస్ అలాగా అంతవరకు కూడా ఫుడ్ అయితే ఉంటది. మనకి చాలా ఈజీగా కడుపు నిండిపోద్ది, కానీ ఎక్కువ వెరైటీస్ మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
నాది ఆ యాక్షన్ కెమెరా అయితే పాడైపోయింది వాటర్లో తడవడంలో, అందుకల్లా కంప్లీట్గా మొత్తం మొబైల్తోనే రికార్డ్ చేయాల్సి వచ్చింది. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆ, ఇంకా day two day three tours అన్నీ కూడా ఏమేమి ఎక్స్ప్లోర్ చేశానో నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో అయితే వస్తాయి. ఎంజాయ్ చేయండి. Thank you.